हाँ, वीडियो बना।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srini. Welcome to my channel.
మూడో రోజు లెగడం, బ్రష్ చేయడం, ఇంకా బయలుదేరడం.
మనమైతే కనుక ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేస్తాం ట్రెక్కింగు. ఇక్కడి నుంచి మనం ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే గౌరీకుండు, అలాగే శివకుండు వచ్చి ఇంకొక త్రీ కిలోమీటర్స్, అంటే మొత్తం ఎయిట్ కిలోమీటర్ టాస్క్ అయితే మనకుంది. ఈ ఎయిట్ కిలోమీటర్సే కాబట్టి కొంచెం రూట్ అయితే పర్వాలేదు, బాగానే అనిపించింది. ఎదరైతే కొంచెం టఫ్గా ఉన్నదంట. అయితే ఇక్కడ లంగర్లోకి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొంచెం స్వీట్ తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకుని ఇక్కడి నుంచి హాట్ వాటర్ ఒకటి తీసుకుని మనమైతే మళ్ళీ ఎదరికి ప్రయాణం స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, ఇది లంగర్. ఇక్కడ హాట్ వాటర్ అన్నీ ఉన్నాయి. నైట్ అంతా వర్షం కురవడం వలన చూడండి బురద బురద.
కనపడుతుంది కదా చివరి అంచు, ఆ అంచు పైకంటూ వెళ్ళాలి. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ ట్రెక్కింగ్ ఉంది. హెలికాప్టర్ అన్నీ కూడా మధ్యలో అంచు కనబడుతుంది కదా, లోపల నుంచి అంచు అక్కడి నుంచి వస్తుంది. ఇప్పుడు మీకు కొండ కనిపిస్తుంది కదా, పెద్ద కొండ, అదంతా కూడా జనం ఎక్కుతున్నారు. అదంతా కూడా ఎక్కాలి నేను. ఇదంతా దారి, పైకి వెళ్ళే దారి. ఈ కొండ, ఇది నా సైడ్ కనబడుతుంది కదా, ఈ కొండ అంతా ఎక్కుతూ ఈ అంచున్న కొండ దగ్గర రావాలి. చాలా కష్టమైన యాత్ర.
ఈ మణిమహేష్ యాత్ర గురించి వచ్చే దారిలో అలాగే నేను స్టే చేసిన దగ్గర సీనియర్ సిటిజన్స్ ఉండేవాళ్ళు. వాళ్ళతో చాలా విషయాలు తెలుసుకున్నాను. అదేంటి అంటే ఈ మణిమహేష్ యాత్ర గురించి పురాణాల్లో కూడా లిఖించబడి ఉన్నది. మానస సరోవరం ఎంత ప్రాముఖ్యత చెందిందో అలాగే ఈ మణిమహేష్ యాత్ర కూడా. మూడు కైలాసాల్లోని ఈ రెండు కైలాసాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మానస సరోవరం ఈ రోజుకి ఎవరైతే పైకి ఎక్కలేకపోయారో అలాగే ఈ మణిమహేష్ యాత్రలో ఉన్న శివుని నివసించే కొండపైకి కూడా ఈ రోజుకి ఎవరు పైకి ఎక్కలేకపోయారు. పైన ఏముంది కూడా ఈ రోజుకి మిస్టరీయే. అలాగే ఇక్కడ మణి మణి ఎలా కనిపిస్తుంది, అక్కడ లైటింగ్ ఎలా వస్తుంది, అది కూడా టైం కాని టైంలో ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు.
तेरह बोल रहे हैं, लेकिन तेरह नहीं है, ज्यादा है।
ఈ లైటింగ్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది, అలాగే ఈ కొండ ఎందుకు ఎక్కలేకపోతున్నామన్నది ఈ రోజుకి చాలా మిస్టరీగానే ఉన్నదంట.
ఈ కొండ ఇంతకుముందు చైనీయులు పంతొమ్మిది వందల అరవై రెండులో ఎక్కడానికి ట్రై చేసి పది మంది వెళ్ళారు. వాళ్ళు ఈరోజు కూడా తిరిగి రాలేదు. ఇక్కడ వాళ్ళు నమ్మకం ప్రకారం వాళ్ళు రాళ్ళైపోయారు అంటారు. ఈ కొండ ఎవరు ఎక్కాలనుకున్నా వాళ్ళు రాళ్ళ కిందే మారిపోతారంట. చాలా మిస్టరీగా ఉంది కదా! నిజంగా నాకు కూడా మధ్య మధ్యలో నడుస్తుంటే అదే ఆలోచన, ఏంటి కొండ ఎక్కలేకపోవడం ఏంటి? ఎవరెస్ట్ ఎక్కగలిగిన ఈ రోజుల్లో ఈ ఎవరెస్ట్ ఇంకా ఎనిమిది వేల ఏడు అడు ఏడు వందల అడుగులున్న ఎత్తు ఎక్కగలిగిన వాళ్ళు కేవలం ఐదు వేల ఆరు వందల డెబ్బై అడుగులు ఎక్ ఎక్కలేరా అనిపించింది. నిజంగా మహిమే కదా! బర్వానీ మాత దర్శనం చేసుకున్న తర్వాత అలాగే చౌరాసీ దేవి టెంపుల్ ఉంది.
జై బోలే.
చౌరాసీ దేవి అంటే ఆ దేవాలయం నేను మణిమహేష్ యాత్ర అయిపోయాక నేను ఆ దేవాలయాన్ని అయితే చూపిస్తాను.
జై శ్రీరామ్.
కంపల్సరీ మణిమహేష్ యాత్ర అయిన తర్వాత చౌరాసీ దేవి దర్శనం చేసుకోవాలి. అక్కడ యమధర్మరాజు ఉంటారు. యమధర్మరాజు అక్కడ ఎందుకు ఉంటారు? అక్కడ కూడా ఎందుకు దర్శనం చేసుకోవాలంటే గనక కంపల్సరీ అమ్మ బర్మానీ మాత చౌరాసీలో ఉండేవారు. ఆవిడ కటిక బ్రహ్మచారిణి. ఒకరోజు పరమేశ్వరుడు శివగణాలతో అలాగే పండితులతో ఆ రోజు నైట్ అక్కడికొచ్చి అమ్మవారిని ఇక్కడ మేము ఒక రాత్రి ఉంటాము అంటే అప్పుడు అమ్మవారు మీరు ఇక్కడ నివసించండి, నేను పైన బర్మాలో ఉంటాను అన్నారంట. బర్పానీ మాత పైకి వెళ్ళిపోయాక మరుసటి రోజు కిందకొచ్చి చూస్తే పండితులు వేద మంత్రాలతో అలాగే అక్కడ ధుని వెలిగించి వాళ్ళ యొక్క పరమేశ్వరుని ప్రార్థన అలాగే తపస్సు చేస్తున్నారు. ఆ విషయం చూసిన ఆ తల్లి కోపగించుకుని వెళ్తుంటే అప్పుడు పరమేశ్వరుడు వరం ఇచ్చాడు. ఈ చౌరాసీలో నా దర్శనం, యమధర్మరాజు దర్శనం చేసుకుని అలాగే నీ యొక్క పైన బర్మానీలో కుండంలో స్నానం చేసి నిన్ను దర్శనం చేసుకున్నాకే మణిమహేష్ యాత్రకు రావాలి అని ఆ తల్లికి వరం ఇచ్చారంట. మనమైతే గనక గౌరీకుండ అయితే చేరుకున్నాం. ఈ గౌరీకుండలో మగవారు కేవలం అమ్మవారి దర్శనార్థం మాత్రమే ఇక్కడికి రావాలి. కింద కుండంలో చూడడానికి కానీ కుండంలో దిగడం కానీ మగవారికి నిషిద్ధం. ఎందుకంటే ఇక్కడ అమ్మ పార్వతీదేవి స్నానమాచరించిన కుండం కాబట్టి, పవిత్ర కుండం కాబట్టి కేవలం ఆడవారికి మాత్రమే ఆ అదృష్టాన్ని ఆ తల్లి ఇచ్చింది. ఇక్కడ ఆడవారు స్నానం చేసిన తర్వాత ఈ కుండంలో నీళ్లు పట్టుకుని ఇంటికి వెళ్తారు. నేనైతే గనక ఈ కుండంలో స్నానం చేసి ఇక్కడ దీపారాధన చేసుకున్న తర్వాత వర్షం అయితే విపరీతంగా ఉంది. ఇక్కడి నుంచి ఇంకొంచెం ఎదరికంటే ఒక అర కిలోమీటర్ కూడా ఉండదు. ఎదరికెళ్తే ఇక్కడ మెడికల్ ఉంది చూడండి, మెడికల్.
ఇక్కడ అందరూ డాక్టర్స్ ఉన్నారు. అలాగే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చూడండి, ఒక ఆయనకి చాలా అస్వస్థత అయింది. ఆయనకు ఊపిరి అందటం లేదు. డాక్టర్స్ అందరూ కూడా ఆయనకి హెల్ప్ చేస్తున్నారు. మనం మొత్తానికి హెలీప్యాడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. హెలీప్యాడ్ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది శివకుండ్ అంటారు. శివకుండు కేవలం మూడు కిలోమీటర్లు ఉంది. అయితే వర్షం విపరీతంగా ఉంది కాబట్టి మనకి ఆ పరమేశ్వరుడి దర్శనం కూడా అవ్వదు ఈ టైంలోని. రెండోది ఏంటంటే వెళ్ళడం ప్రమాదం. అందుకని నేను ఈ లంగర్లో విఐపి చూస్తున్నారు కదా, నా సై నాకు ఒక అటువైపు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అది విఐపి లంగర్. పక్కనైతే నార్మల్ లంగర్, రెండు ఉన్నాయి. విఐపి లంగర్ ఎందుకన్నానంటే కేవలం వీళ్ళు మాత్రమే ఉంటారు. అయితే వీళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉంటారు. ఎవరైతే ఇంపార్టెంట్ అనుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ లంగర్లో ఉంచుతారు. ఇక్కడ మీరు చూశారు కదా, సాధువులు రకరకాల విన్యాసాలతో కిందకి అంటే కింద నుంచి పై వరకు ఆయన ఇలాగే వచ్చారు. నేను ఎలాగ లంగర్లో స్టే చేస్తున్నాం కదా, పడుకుని ఏం చేస్తాము అని నేను నా వంతు సేవ చేయడం సాగించాను. ఇక్కడ ప్రతి రెండు మూడు గంటలకి ఏదో ఒక ఐటెం, స్నాక్ టైంకి రకరకాల స్నాక్స్, అలాగే మార్నింగ్ ఇడ్లీ టైంకి రకరకాల ఇడ్లీ, నైట్ పడుకునేటప్పుడు ప్రతి లంగర్లోని పాలు, బాదాము, పిస్తా, అలాగే కుంకుమ పువ్వు వేసిన పాలు
కింద రెస్ట్ తీసుకొని ఇవాళ బయలుదేరాను నేను. ఎందుకంటే నిన్నంతా వాతావరణం బాగాలేదు, ఇవాళ అయితే వాతావరణం బాగుంది కాబట్టి. ఇప్పుడు ఉదయం ఆరున్నరకే మొదలెట్టాను, సగం దూరం అయింది. ఇప్పుడు ఏడు అయ్యింది టైము. ఆ పైకి వెళ్తలేక ఎంత టైం అవుతుందో ఇంకా తెలియదు.
వర్షం లేని మూలని మనమైతే గనక కొంచెంలో కొంచెం మనం మెల్లమెల్లగా బయలుదేరొచ్చు. నేనైతే గనక ఏడున్నరకి స్టార్ట్ అయ్యాను ఆహ్, హెలీప్యాడ్ నుంచి. నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది పైకెళ్ళడం. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇదే మణిమహేష్ యొక్క పరమేశ్వరుడు నివసించే కొండ. చుట్టూ చూడండి, ఎక్కడా కూడా మంచు యొక్క చిన్న ఆనవాలు కూడా ఉండదు. కాకపోతే ఆ కొండ మీద మాత్రమే మంచుంటాది. శివుని దర్శనం అంటే మాటలా? చూడండి, ఇంకా దారి ఎంత కష్టతరంగా ఉందో. ఇక్కడ చిన్న లైన్ జిగ్జాగ్గా కనిపిస్తుంది కదా, అదొచ్చి షార్ట్ కట్. అలాగే పెద్ద లైన్ కింద కనిపిస్తుంది కదా, అది అసలైన రూటు. కొంతమంది బేగా దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలన్న కంగారులో షార్ట్ కట్ తీసుకుంటుంటారు, పడిపోతుంటారు. వాళ్ళ వల్ల ఈ నిజాయితీగా పెద్ద దారిలోంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా దెబ్బలు తగులుతాయి. మీరు చూస్తున్నారు కదా, నేను లంగర్ దాటి ఎంత దూరం వచ్చానో.
నేనైతే గనక సెవెన్ ఓ క్లాక్ అంటే స్టార్ట్ అవ్వడం అయితే సిక్స్కి స్టార్ట్ అయ్యాను. ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉంటుందో ఆ పాయింట్కే వన్ అవర్ పట్టింది. ఆ పాయింట్ నుంచి నేను ఈ కొండ మొత్తం ఎక్కడానికి ఎంతసేపు పడుతుందో అనుకున్నాను, కానీ నిజంగా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఎందుకంటే మధ్య మధ్యలో ఆగినప్పుడు నేను వీడియోస్ తీసుకుంటున్నాను కాబట్టి ఆ టైం అయితే పట్టింది. అదే కనుక రెండోది ఇక్కడ జారుడు చూస్తున్నారు కదా, చాలా జారుడు ఉంది. ఎందుకంటే నైట్ అంతా వర్షం పడింది. అలాగే లాస్ట్ డే లాస్ట్ టైం మొత్తం వర్షం. అందుకని ఒక one day one night full వర్షం పడింది కాబట్టి చాలా జారుడు ఉంది. దానికి తోడు గుర్రాలు చూస్తున్నారు కదా, ఇక్కడ హెలీప్యాడ్ నుంచి శివకుండికి గుర్రం రాను పోను ఎయిట్ హండ్రెడ్ రూపీస్. బేరం వాడిన వాళ్ళకి సారీ బేరం ఆడే వాళ్ళకి ఐదు వందలకి తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు. కానీ ఐదు వందలు చాలా తక్కువ అండి నిజం చెప్పాలంటే. ఈ మూడు కిలోమీటర్లు మనకు చూసినంత ఈజీగా అయితే ఉండదు, ఇది కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందులోని గుర్రాలను తీసుకెళ్ళి తీసుకురావడం ఇంకా కష్టం. మనమైతే మొత్తానికి పైకి చేరుకున్నాం. ఈ పైన చేరుకున్నాక సాధువులు నివాసం అయితే ఉంది. వీళ్ళు ఇక్కడ పదిహేను రోజులు ఇరవై రోజులు నివాసం ఉంటారు. ఆ తర్వాత వీళ్ళు ఇక్కడ నివాసం అయితే ఉండరు. ఇక్కడ ఈ అలంకరణ అంతా కూడా ఇక్కడ ఉండే లంగర్ వాళ్ళు మాత్రమే చేశారు. ఇక్కడ సాధువులు చూస్తున్నారు కదా, పైన కవర్ వేసుకుని ఎవరు దుని వాళ్ళు వెలిగించుకుని ఇక్కడ ఉన్నారు. సాధువులు ఎక్కువ శాతం ఇక్కడే కనిపించారు నాకు, ఇంకెక్కడైతే కనిపించలేదు. ఇక్కడ ఈ శివకుండ్, ఈ కుండంలోని ఓన్లీ మగవారు మాత్రమే స్నానం చేయాలి, ఆడవారికి ప్రవేశం లేదు. అలాగే ఇక్కడ నీళ్లు చాలామంది పట్టుకెళ్తుంటారు. అందరి మెడలోని మీరు బాటిల్స్ చూస్తుంటారు. ఈ నీళ్ళు ఇంటికి పట్టుకెళ్ళి మగవారు అలాగే దేవుడి దగ్గర పెట్టుకుంటారు. అలాగే వాళ్ళ ఇంటికి అలాగే పంటల్లోని పొలాల్లోని నీళ్ళు జల్లుతారంట. ఎలాంటి దోషాలున్నా కూడా పోతాయి. ఇది చూస్తున్నారు కదా కుండం, ఎంత మంచు కురిసిదంతా మంచుతో నిండిపోయినా కూడా ఈ నీళ్ళైతే కనుక మంచు కట్టదు, అంటే ఐస్ కట్టదు, నీళ్ళలాగే ఉంటాయి. కాకపోతే ఈ నీళ్ళు చాలా ఐస్గా ఉంటాయి. గౌరీకుండలో ఎంత ఐస్గా ఉన్నదో అంతకన్నా ఐస్ ఎక్కువగా ఉంటుంది ఈ రెండు కుండాలు కూడా. ఇంతటి ఐసులో స్నానం ఆచరించి ఈ చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారు. అలాగే ఇక్కడ శివ పార్వతుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. అక్కడ దీపం, అలాగే కొంతమంది శూలాలను గట్టా ఇచ్చుకుంటామని మొక్కుకుంటారు. వాళ్ళ కింద నుంచి తెచ్చిన అవి ఇక్కడే సమర్పించుకుంటారు.
ఇక్కడ చాలామంది నైట్ స్టే చేస్తారు. టెంట్లున్నాయి. ఎందుకంటే ఏదో ఒక టైంలో మణి కనిపిస్తుందని వీళ్ళ నమ్మకం. కానీ చాలామందికి నాలుగు రోజులున్నా, మూడు రోజులున్నా, వారం రోజులున్నా మణి కనిపించదు. అతి తక్కువ మందికి మాత్రమే మణి కనిపిస్తుంది. నాకైతే ఇప్పుడు వరకు మణి కనిపించలేదు. కానీ సూర్యనారాయణ స్వామి దర్శనం అయితే అయ్యింది. చాలామంది ఈ యొక్క కొండ వెనకాల నుంచి వచ్చే సూర్యకిరణాలని సూర్యనారాయణ స్వామి ప్రత్యక్షంగా సాక్షాత్కరిస్తే సూర్యనారాయణ స్వామిని చూసి అదే మణిగా భావించి దండం పెట్టుకుని వెళ్ళిపోతారు. కానీ అతి తక్కువ మందికి మాత్రమే రాత్రిపూట కేవలం మూడు నుంచి నాలుగు లోపులో కనిపిస్తుంటుంది ఎక్కువ శాతం మణి. అలాగే ఇంకొంతమందికి నైటు పన్నెండు నుంచి రెండు లోపులో కనిపిస్తుంది. ఏ టైంలో మణి కనిపిస్తుంది అన్నది ఎవరూ చెప్పలేం. ఒక్కొక్కసారి మణి నీలం రంగులో కనిపిస్తుంది, ఒక్కొక్కసారి తెలుపు రంగులో కనిపిస్తుంది. విచిత్రం ఏంటంటే మనం ఏదైతే మణిని చూస్తామో ఆ మణి మన కళ్ళకు మాత్రమే ప్రకాశవంతంగా కనిపిస్తుంది. మనం వీడియోస్ కానీ ఫొటోస్లో కానీ మనం తీయాలి అనుకుంటే మాత్రం ఒక చిన్న మెరుపు చుక్కలా కనిపిస్తుంది. నాకైతే దర్శనం అంతా చాలా బాగా జరిగింది. ఇక్కడ పరమేశ్వరుని అభిషేకం చేసుకుని హారతి గట్ట ఇచ్చి అలాగే దీపారాధన చేసుకున్నాను. అలాగే నాకు బస్సులో ఒక ఆవిడ పరిచయం అయ్యారు. ఆవిడ నూట పదకొండు రూపాయలు ఇచ్చారు. ఆవిడ అమౌంట్ ఇక్కడే నేను సమర్పించేశాను. అలాగే నాకు తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్స్లో అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ నేను ఇలా వెళ్తున్నాను అని సడన్గా చెప్పాక చాలామంది నాకు డబ్బులు వేశారు. ఆ డబ్బులు నేను అందరి అమౌంట్ కలిపి సగం అయితే దారి పొడుగునా వచ్చే లంగర్లో ఇచ్చాను. కన్వా సగం ఇక్కడ హుండీలో వేసేసాను. ఎందుకంటే వాళ్ళ డబ్బులు అన్నదానంలో కూడా వెళ్తే మంచిది కదా అనిపించింది నాకు. తప్పైతే క్షమించండి. ఇది కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మణిమహేష్ చూ చూస్తున్నారు కదా, ఆ మణిని చూడడానికి ఇక్కడ నైట్ చాలామంది స్టే చేస్తారు. ఇక్కడ కింద కన్నా అంటే గౌరీకుండ కన్నా కూడా పైన చలి చాలా విపరీతంగా ఉంటుంది. నాకు సూర్యనారాయణ స్వామి దర్శనం అయింది. అలాగే ఈ కొండపైన మీరు చూస్తున్నారు కదా, చిన్నటి లింగాకారంలో కనిపి అంటే మన కేదార్నాథ్‌లో లింగం ఎలాగైతే ఉందో సేమ్ యాజ్ it is అంతే స్పష్టంగా కనిపిస్తది. అది పరమేశ్వరుడు. ఎందుకంటే ఎంత మంచు కురిసినా ఆ ఒక్క లింగం మాత్రం నిండదు మంచుతోని. అది దర్శనమిస్త అది అన్ని టైంలో దర్శనం ఇవ్వదు. నాకు ఆ దర్శనం కలిగిన మూలనే సంతోషంగా ఉన్నాను. అయితే మణి దర్శనం అయితే అవ్వలేదు. నేను ఇక్కడ దర్శనం చేసుకుని దండం పెట్టుకుని కాసేపు ప్రార్థన చేసుకున్న తర్వాత నేను కిందకి గౌరీకుండ హెలిప్యాడ్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాను. వెళ్ళి దారి మధ్యలో చూడండి, అబ్బ అంటే వచ్చిన భక్తులు వాళ్ళ యొక్క సంతోషంతో నృత్యం చేస్తున్నారు. అలాగే ఇవన్నీ కూడా లంగర్లు, ఎక్కడికక్కడ లంగర్లు పిలుస్తుంటారు భోజనం కోసం అని చెప్పి. చూస్తున్నారు కదా, ఇదే కొండ. అది ఎంత దూరం ఉందో చూస్తున్నారా? ఈ కొండ దగ్గరికి చాలా అతి తక్కువ మంది మాత్రమే ఆ కొండ దగ్గరకంటూ వెళ్తారు. అంటే ఆ కొండ దగ్గర కంటే బాగా దగ్గర కాదు, మీకు కింద గీత కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో, అక్కడ వరకు వెళ్ళి కిందకు వచ్చేసిన తర్వాత నాకు ఏదైతే స్టే ఇచ్చారో చూస్తున్నారు కదా, ఇది విఐపి. అందరికీ మంచాలు గట్టా ఉండవు ఇక్కడ ఎక్కడా కూడా, సేమ్ ఇంతే, కాకపోతే బొంతలు గట్టా ఫుల్గా ఇస్తారు. నేనైతే కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మధ్యాహ్నం మళ్ళీ డ్యూటీ ఎక్కేసాను అందరికీ సాయం చేయడానికి. సాయం అంటే సాయం కాదండి, ఏదో తోచా తాచా సాయం. మీరు ఇప్పుడు నా వీడియోలో చూశారు కదా, వాళ్ళే మెయిన్, అంటే ఇంకా ఉన్నారు మెయిన్ వాళ్ళు. నన్ను వాళ్ళందరూ కూడా చెల్లిగా చాలా ఆప్యాయత పంచారు, చాలా ప్రేమగా చూశారు. నిజంగా చాలా అదృష్టవంతురాలు నేను, ఎందుకంటే ఇంత ఆప్యాయత అందరికీ దొరకదు. నాకు ఐదో రోజు తెల్లారుజామున హెలీప్యాడ్ కోసం నేను టికెట్ కోసం వెయిట్ చేస్తుంటే మణి దర్శనం మొత్తానికి ఇలా అయింది. ఒక్క సెకండ్ కనిపించిన వెంటనే మణి పోయింది. నేను హెలీప్యాడ్ టికెట్ దొరికింది. అందరూ అన్నారు తర్వాత మణి నా దగ్గర వీడియో చూసాక మణి దర్శనం నీకు అయ్యింది, నువ్వు ఏం కోరుకున్నావు అన్నారు. నేను ఏం కోరుకోవాలో నాకు తెలియలేదు, కానీ నేను ఒకటే కోరుకున్నాను, వాతావరణం తెరిపించి కింద నుంచి ఉన్న హెలికాప్టర్స్ అన్ని పైకి రావాలి, పైన వాళ్ళు అందరూ కిందకి వెళ్ళాలి, అలాగే దర్శనం బాగా అందరికీ బాగా జరగాలి అని దండం పెట్టుకున్నాను అన్నారు. మణి చూసి ఏదైతే కోరుకుంటావో అదే నెరవేరుతుందని చెప్పారు. నా నేను కోరుకున్న కోరికలో ఎలాంటి అంటే ఆలోచన అంటే మంచిగా ఆలోచించాను తప్ప చెడుగా ఆలోచించలేదు. కాబట్టి ఈ రో నేను వెళ్ళిన రోజు అంతా కూడా ఐదో రోజు వాతావరణం అయితే ఇలా తెరిపే ఇచ్చింది. తర్వాత తెలిసింది నెక్స్ట్ డే చాలా విపరీతమైన వర్షాలు పడి యాత్ర మళ్ళీ ఆగిపోయింది అని. పైన వాళ్ళని పైన ఆపేశారు, కింద వాళ్ళని కింద ఆపేశారు. Helipad ride twenty five minutes జరిగింది. చాలా బాగుంది. హెలిప్యాడ్లో పైనుంచి నేను కొండలను తీద్దాం అనుకున్నాను కానీ పైలట్ వద్దన్నారు. అందుకనే నేను ఓన్లీ కిందకి దిగినప్పుడు మాత్రమే తీశాను. నేను చెప్పాను కదా చౌరాసి టెంపుల్ అని, ఇదే ఆ చౌరాసి టెంపుల్. ఇక్కడ మన యొక్క దోషాలను తొలగించే, అపమృత్యు దోషాలను కూడా తొలగించి యమధర్మరాజు ఏకైక దేవాలయం ఇక్కడే ఉన్నది. అలాగే ఫస్ట్ గుంట మనకి వినాయకుడు దర్శనం ఇస్తారు. చౌరాసి మందిర్ చాలా పెద్ద లైన్ ఉంది. లోపడైతే నేను వీడియో తీయలేదు. ఇక్కడ ఈ జాతర జరుగుతుంది పదిహేను రోజులు, చాలా బాగుంటుంది ఈ జాతర. ఇక్కడ అమ్మవారు ఫస్ట్ బ్రాహ్మణీదేవి ఇక్కడే ఉండేవారు, తర్వాతే బర్ఫానీ మాతగా పైకి వెళ్ళిపోయారు. కానీ ఈ రోజుకి కంపల్సరీ నేను వెళ్ళేటప్పుడు నాకు ఈ విషయం తెలియక నేను ఇక్కడ దర్శనం చేసుకోలేదు. అందుకని వచ్చేటప్పుడు కంపల్సరీ ఇక్కడ దర్శనం చేసుకున్నాను. యమధర్మరాజు దర్శనం కూడా చేసుకున్నాను. ఈ యొక్క రెండు గుళ్ళు సంవత్సరం పొడికి తీసే ఉంటాయి. కానీ మణిమహేష్ మాత్రం కేవలం పదిహేను రోజులు మాత్రమే. చాలా అద్భుతంగా ఉంది కదా మణి దర్శనం అవ్వడం. నేను అసలు కల్లో కూడా అనుకోలేదు మణి దర్శనం అవుతుందని. నిజంగా నా వీడియోలో ఒక చుక్కలాగే వచ్చింది. కానీ చూడడానికి మాత్రం అది నక్షత్రం కాదు. అలాగే చాలామంది అంటారు వేరే నక్షత్రం అది తెల్లారుజాము వరకు ఉంటుందని, కానీ అటు సైడ్ ఉండదు, అది నక్షత్రం కాదు. నక్షత్రాల యొక్క మెరుపు వేరేగా ఉంటుంది, మణి యొక్క మెరుపు వేరేగా ఉంటుంది. నా దగ్గర నుంచి వీడియోస్ చాలామంది షేర్ చేసుకున్నారు, లంగర్ వాళ్ళు అందరూ కూడా. నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, పరమేశ్వరుడు కృప చూపించాడు అని చెప్పి. నిజానికి నేను వెయిట్ చేసి ఉండడం వల్లే నాకు ఈ యొక్క అదృష్టం కలిగిందేమో అనిపిస్తుంది. అక్కడ దర్శనం అయిపోయాక, అమ్మవారి దర్శనం అయిపోయాక చౌరాసిలో యమధర్మరాజు దర్శనం, అలాగే పరమేశ్వరుని దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే బయలుదేరిపోయాను బర్మోడ్ నుంచి పఠాన్కోట్. బర్మోడ్ నుంచి పఠాన్కోట్కి వెళ్ళడానికి బస్ అయితే చాలా కష్టం మీద దొరికింది. బర్మోడ్ బస్ స్టాండు కేవలం ఫైవ్ మినిట్స్ అన్నారు. తీరా నేను నడక మొదలెడితే కనుక కిలోమీటర్ ఉంది.
ये हंड्रेड रुपीज़ है ना किलो, और ये एटी रुपीज़ किलो,
या या एटी रुपीज़, ये सिक्सटी रुपीज़।
ये सिक्सटी रुपीज़ किलो, ये पेटी,
हाँ, ये पेटी, ये एट हंड्रेड, ये सेवन हंड्रेड, ये सिक्स हंड्रेड।
ये सिक्स हंड्रेड की, ये सेवन हंड्रेड की, ये एट हंड्रेड की, मतलब बड़ा साइज था ना, तो इसमें दस केजी आता है।
हम्म हम्म हाँ, ये एट हंड्रेड की है। बड़ा साइज है बिल्कुल, दस के जी बिल्कुल दस के जी।
ठीक है।
ओके।
ఇప్పటి వరకు మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మనమైతే కనుక మొత్తానికి బరమోడ్ బస్ స్టాండ్ నుంచి పఠాన్కోట్ అయితే వచ్చాము. రాత్రి మనకి పదకొండు యాభై ఐదుకి ట్రైను అయితే పదకొండు గంటలకు దింపాడు. ఏసీలో అయితే కనుక టీటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుని ఏసీ టికెట్ ఇచ్చాడు. నార్మల్ టికెట్ వచ్చి త్రీ హండ్రెడ్, ఇదొక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయింది నాకు. సో హ్యాపీగా నైట్ పడుకుని మార్నింగ్ న్యూఢిల్లీ చేరుకోం కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకుని న్యూఢిల్లీ వెళ్ళాలి. న్యూఢిల్లీ నుంచి మూడో తారీఖు అయితే నేను ట్రైన్ బుక్ చేశాను. అదైతే క్యాన్సిల్ అయిపోయింది. నాకు ఆరు వందల రూపాయలు పోయింది ఆన్లైన్లో బుక్ చేయడం వల్ల. మళ్ళీ రెండో తారీఖు తత్కాల్లో తీసుకున్నాను. అదొక కన్నం నాకు. తత్కాల్లో తీసుకున్నాక రెండో తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు రావాల్సిన ట్రైను మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు వచ్చింది. అది కూడా ఒరిస్సా మీదుగా తిప్పుకుంటూ వైజాగ్ రాత్రి మూడున్నరకు దింపింది. తర్వాత ఏం ట్రైన్ ఉందని చూస్తే ఈస్ట్ కోస్ట్ ఉంది. సరే అది కొంచెం రన్నింగ్లో ఉన్నది. రన్నింగ్లో ఉన్నదాన్ని రెండు సూట్ కేసులతో ఇసిరి లోపలికి చేసి చేశాను. నిజంగా అది వీడియో తీయలేకపోయాను. అది కూడా రన్నింగ్లో ఎక్కాను. తర్వాత మొత్తానికి అయితే ద్వారపూడి వచ్చాను. Thank you for subscribe.